ఓకే, సిఐ సార్, సిఐ లాగా ఎవరు అవ్వాల అవ్వాలనుకుంటున్నారు? పోనీ ఐఏఎస్, ఐపీఎస్. ఓకే, సో చాలా మంది చేయి లేపుతలేరంటే వాళ్ళు వాళ్ళ మైండ్ ఇంకేం ఫిక్స్ కాలే అన్నట్టు, అవునా? మరి ఎవరు చేయి లేపుతలేరు? సో మీరందరూ మంచి చదువుకుంటేనే ఒక ప్రొఫెషన్లో ఉంటారు. మీరు కూడా నెక్స్ట్ ఈ జ వచ్చే జనరేషన్లో ఇక్కడ కూర్చునే అవకాశం వస్తుంది మీకు, అవునా కదా? సో అదే కానీ మనము రాంగ్ డైరెక్షన్ తీసుకొని రాంగ్ వేలో వెళ్తే మనము ఎక్కడ డెవలప్ కాము, అక్కడనే ఉండిపోతాం. ఓకే, అలాంటిదే ఈ ప్రోగ్రామ్ ఈరోజు. ఈ
హలో హలో భీమగల్ మండల డాక్టర్ అయినటువంటి అజయ్ పవార్ సార్ గారికి, అదేవిధంగా మన Bheemgal police station sub inspector అయినటువంటి మహేష్ సార్ గారికి, అదేవిధంగా ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ గారికి, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి, హాజరైనటువంటి వివిధ పాఠశాలల నుంచి వచ్చిన ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ మాదక ద్రవ్యాలన్నిటివి మన రాష్ట్రంలో, మన రాష్ట్రంతో పాటు మన దేశంలో కూడా మహమ్మారి లాగా వ్యాపిస్తున్నటువంటి ఒక దురాచారం.
దీన్ని అరికట్టడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గట్టి నియంత్రణ చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్ర రాష్ట్రంలో యాంటీ నార్కోటిక్ బ్యూరో అనే సంస్థను ఏర్పాటు చేసి.
ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ అవగాహన కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదికపై ఉన్నటువంటి అతిథులందరికీ, అధికారులందరికీ మరియు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఆయా శాఖల సిబ్బంది, పాఠ కళాశాల పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు మరియు పత్రికా మీడియా సోదరులు అందరికీ కూడా నా నమస్కారం. ప్రస్తుతము మన సమాజం ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్య ఏదైనా ఉంది అంటే అది మాదక ద్రవ్యాల వినియోగం. నేటి యువత చాలామంది కూడా ఈ యొక్క మాదక ద్రవ్యాలను వినియోగిస్తూ వారి యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా టీనేజ్లో ఉన్నటువంటి వాళ్ళు, పదమూడు నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పిల్లలు, వీటిని టీనేజర్స్ అంటాము. ఈ వయసులో.
ఈరోజు ఎందుకు గ్యాదర్ అయ్యాం ఇక్కడ? డ్రగ్స్. డ్రగ్స్ అంటే అందరి దృష్టిలో గాంజా అని ఒకటే ఉంది, but ganja is only one of the drug. Okay, గాంజాలో by products చాలా ఉంటాయి. గాంజా, చెరాస్, మళ్ళీ బంగ్, హషీష్, ఇలా చాలా ఉన్నాయి. ఇవి చాలామంది గాంజా అని మాత్రమే తెలుసు, బట్ అందులో లిక్విడ్ ఫామ్లో అందరికీ తెలుసు కదా, లిక్విడ్ ఫామ్స్ అంటే ఏంటో, సాలిడ్ ఫామ్స్ అంటే ఏంటో. సో అలా చాలా ఫామ్స్ ఉంటాయి. ఇనీషియల్గా గాంజా అనేది, ganja is just a gateway to all drugs. ఎందుకంటే ఉన్న డ్రగ్స్లో the cheapest drug is ganja. తర్వాత ఒక్కసారి గాంజా అలవాటు అయ్యాక మెల్లగా మీ అంటే ఒక టీనేజ్లో ఈజీగా అలవాటు అయ్యే డ్రగ్ ఇది. తర్వాత మీరు ఉద్యోగం చేస్తున్న క్రమంలో కానీ, లేకపోతే మీ మిడిల్ ఏజ్లో కానీ మీ
ఎన్నో బలిలో కంటది. జన్మనిచ్చిన అమ్మ లాంటి అమ్మ కాదు జగమంతా ఏలేటి దైవము మన అమ్మ. అమ్మా కమ్మనైన అమ్మ మాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో, మనసుకు కాదు మరువతరమో. నవమాసాలు నిండుతున్నప్పుడు అమ్మ ఏనాడు కడుపులుండనన్నప్పుడు కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి అమ్మ కొత్త లోకాన్ని చూపించి సచ్చిన శవమోలె సొమ్మసిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా మరణించవశమగునా. ఎన్ని జన్మలైన కౌలు బలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. అమ్మా.
మన ఇంట్లో మనకు తెల్లారి మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ ఉంది, ఆ టీవీలో మంచి సినిమా వస్తుంది, లేకపోతే టీవీలో మంచి క్రికెట్ మ్యాచ్ వస్తుంది, ఇండియా వర్సెస్ పాకిస్తాన్. మనసు ఏం చెప్తుందంటే ఏ ఎగ్జామ్ మళ్ళీ రాసుకోవచ్చు, కానీ క్రికెట్ మ్యాచ్ మళ్ళీ రాదు, చూడాలని మనసు చెప్తుంది. కానీ బుద్ధి ఏం చెప్తుందంటే మ్యాథ్స్ మంచిగా చదువుకుంటే మంచి మార్కులు వస్తాయి, నాకు మంచి మార్కులు వస్తే మంచి రిజల్ట్ వస్తుంది, మంచి రిజల్ట్ వస్తే మంచిగా నాకు కాలేజ్ దొరుకుతుందనే ఆలోచనతోని బుద్ధి చెప్తుంది. ఎవరైతే మనసు మాట వింటారో వాళ్ళ జీవితంలో ఫెయిల్ అయిపోతారు, ఎవరైతే బుద్ధి మాట వింటారో వాళ్ళ జీవితంలో పాస్ అయిపోతారు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలే ఆ బీర్లు విస్కీలు అనుకుని రోడ్ల మీద ఇంతకుముందు చెప్పినట్టు ఆ రోడ్ల మీద కేక్ కట్ చేసుడు, ఆ బీర్లను ఇట్లా చేయడము, తర్వాత సిగరెట్లు తాగడము. ఎక్కడైనా పాన్ షాప్, ఎక్కడైనా చాయ్ హోటల్ ఉందంటే ఆ చాయ్ హోటల్ వెనుకంతా కూడా eighth class, ninth class, tenth class పిల్లలే కనిపిస్తున్నారు. వాడు ఉండేది సన్నగా ఉంటాడు, వాడు పెద్ద పెద్ద సిగరెట్లు తాగితే మన లివరు, తర్వాత ఊపిరితిత్తులు అవన్నీ డ్యామేజ్ అయిపోయి దేనికి పని కూడా రాకుండా అయిపోతారు. లాస్ట్కు పిల్లలు కూడా పుట్టరు, పెళ్ళైన తర్వాత పిల్లలు కూడా పుట్టరు. కాబట్టి ఈ మద్యం ఏదైతే మద్యం కానీ సిగరెట్లు కానీ గంజాయి సంబంధించిన పాన్ షాపులలో సిగరెట్ రూపంలో అమ్ముతున్నారు. దాన్ని తీసుకొని మనోళ్ళు తాగుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే అది మనకు హ్యాబిట్ అయిపోతుంది. అంటే ఒక మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజుల తర్వాత నువ్వు తాగకపోతే నీకు నిద్ర పట్టది, మనసు పట్టది. కాబట్టి మంచి భవిష్యత్తు ఉండాలనుకుంటే ఇటువంటి మన కొంతమంది మిత్రులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, అరే ఏం పోతావురా, నువ్వు రారా, ఒక్కటే ఒక్కసారి సిప్పి అయిరా బీరు, ఒక్క ఒక్క సిగరెటే తాగురా అని కూసే మన ఏమంటారు కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టినట్టు చెడగొడతారు. కాబట్టి పిల్లలందరూ కూడా మన భవిష్యత్తు.
ఈరోజు twenty six June two thousand twenty five రోజున మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఇది ఈ వారం రోజులు కాదు, మేము పదమూడో తారీఖు నుంచి ఈ కార్యక్రమం చేపడుతున్నాం. రోజు రోజు ఒక ప్రోగ్రాం అన్నట్టు. ఆ ప్రోగ్రాంలో భాగంగా పదమూడో డేట్ నాడు మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది. తర్వాత పదహారు నాడు బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, అంటే మనకి రైల్వే స్టేషన్ లేదు, బస్ స్టాండు ఇంకా ఇతరత్ర ప్లేస్లలో
ర్యాలీ నిర్వహించాము, అవగాహన సదస్సు. తర్వాత మీకు కూడా తెలియకుండా మీ స్కూల్ ప్రిన్సెస్లో ఉన్న పక్కపట్టి కిరాణా షాపులలో ఈ గంజాయి కానీ లేకుంటే సిగరెట్లు, పాను, అంబర్ అవి కూడా నిషేధం, లిక్కర్ కానీ అవి ఉన్నాయో లేవో కూడా చెక్ చేయడం జరిగింది కొన్ని షాపులలో. అవి మా మఫ్టీలో ఉండి మా కానిస్టేబుల్ చెక్ చేసారు, అది కూడా బయటకు ఫోకస్ చేయాలి. ఇంకా తర్వాత వ్యాసరచన పోటీలు, ఇది ముఖ్యంగా అన్ని స్కూళ్ళలో పెట్టినాం. ఇది ఒక అంటే ఆ వ్యాసరచన పోటీల ద్వారా నాకు తెలిసింది ఏంటంటే పిల్లలు కూడా దీనివల్ల అంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చిన్నపిల్లలు కానీ దీనివల్ల ఎంత సఫర్ అవుతారో దానివల్ల మాకు అర్థమైంది. అంటే రాయడం చాలా అద్భుతంగా రాశారు సార్. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళ ఇంట్లో జరిగే విషయాలు కూడా రాయడం జరిగింది. మా అన్నయ్య తాగుతుండు, మా నాన్న తాగుతుండు అంటే ఓన్లీ గంజాయి కాదు మందు తాగడం కూడా వాళ్ళు రాయడం జరిగింది. అది నేను స్కూల్లో పెట్టకుండా నేను తీసుకొచ్చుకొని చదివినా, అంటే వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్. మళ్ళీ ఎక్కడ తాగుతున్నారో ప్లేసులు కూడా వాళ్ళు కొన్ని ప్లేసులు కూడా రాయడం జరిగింది. దీని మీద కూడా యాక్షన్ ఉంటుంది. ఇంకా ముఖ్యంగా మనకు ఈ రోజు ఇంత ఘనంగా జరగడానికి కారణమైన ఈ మండల అధికారులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరియు పిల్లలు అంటే ఇప్పుడు sir.
Next Urdu medium school ready ఉండండి sir. Urdu medium school, Urdu medium Adiba Naz. Students give me claps. Harini Srivardhan Srivardhan Harini.